నాగేంద్రహారాయ హారాయ త్రిలోచనాయ భస్మాంగ రాఘయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మేశ్వర శివాయ మందాకిని సల్ల చిన్నేశ్వర బ్రహ్మ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ గురు బ్రహ్మ గురుణు గురుదేవ మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మేశ్వరి గురువే నమ డాక్టర్ పిఏ రామడి గారి పాలన నమస్కరించుకుంటు మనం ఈ నెల నవంబర్ ఫస్ట్ నుంచి ముప్పై తేదీ వరకు మాస్పాలు తెలుసుకుందాం తదుపరి మిథున్ రాశి ఈ మిథున రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది ఎందుకంటే బుధ నక్షత్రం ఈ మిథున రాశి వాళ్ళని బుధ నక్షత్రం ఈ నక్షత్రం వాళ్ళకి ఏ వ్యాపారం చేసినా ఆర్థికంగా ఇబ్బంది అంటే ఏమి ఉండదు కానీ ఆరోగ్య సమస్యలు కూడా కొంచెం ఎక్కువగా కనపడుతూ ఉంటాయి అంతేగాని భయపడ అవసరం లేదు ఈ రాశి వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే మూడు మూడు నక్షత్రాలు ఉంటాయి మృగశ్రా పునర్సు ఈ పునర్స్సు ప్రత్యేక మృగశరా పునర్సు నక్షత్రాలు ఈ నక్షత్రాలు వాళ్ళకి ఈ మూడు నక్షత్రాల వాళ్ళకి కూడా టైం చాలా బాగుంది ఏ రాశి కారాశి ఏ నక్షత్రం ఏ నక్షత్రం అన్నట్టుగానే ఈ రాశిలో ఇప్పుడు మృత నక్షత్రం వాళ్ళకి టైం చాలా బాగుంది అనుకున్న పొలం కూడా అనుకున్న టైపోతూ ఉంటాయి ఆరోగ్యంలో కూడా ఇబ్బంది అంటూ ఉండదు సంధానం కూడా కలగడం రస్కారం ఉంది మంచి యోగపరంగా ఉంది కొంచెం పెద్దల గురించి ఆలోచిస్తూ ఉంటారు ప్రతి కూడా ఆలోచనతోనే చాలా బాధపడుతూ ఉంటారు కానీ భయపడ అవసరం లేదు అనుకున్నవన్నీ అనుకున్నట్లయితే మనంత బాధ ఉండరు కదా అందుకని ప్రతి కూడా అంతేగాని గ్రహాలు అనేది ప్రతి ఒక్కళ్ళకి అప్పన్ను ఉంటాయి వాటి ప్రభావాన్ని మనం వాటిని అనుభవించాల్సిందే మనం ఒక ఒక ఇబ్బంది వచ్చినప్పుడు ఒక హెల్తే పాడైంది ఆ హెల్త్ పాడైనప్పుడు మనం ఎలా అనుభవిస్తున్నాం బాగా ఇంతవరకు డాక్టర్ వెళ్తాం అలాగే గ్రహాలు కూడా దోషాలు ఉన్నప్పుడు ఆ గ్రహ దోషాన్ని మనం అనుభవించాలి అనుభవిస్తేనే దాని పరిహారం దొరుకుతుంది అలాగే ఈ మధున రాశి వాళ్ళకి అన్ని బాగున్నాయి ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న ఇబ్బంది లేకుండా ఇబ్బంది అంటే ఏమి ఉండదు ఉద్యోగాలు కూడా పై నుంచి ఒత్తిడి అధికంగా ఉంటుంది ఉద్యోగాలు కూడా ఉంటాయా పోతాయని భయం కూడా అధికంగా ఉంటుంది ఎందుకంటే ఈ రాష్ట్ర వాళ్ళకి కొంచెం కొన్ని సమస్యలు ఉన్నాయి ఈ సమస్యల వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు గృహంలో కూడా గృహ లోపల కొనుగోలు చేస్తామని ఆలోచిస్తే ఉంటుంది కానీ కొనసేవుడికి ఆర్థికంగా వెనకాల ముందు ఆలోచన చూస్తూ ఉంటారు పిల్లలు కూడా చదువులు విట్లా శ్రద్ధ పెట్టరు అనవసర వ్యాపకాల కాలాలు వృధా చేస్తూ ఉంటారు ఇవన్నీ కూడా ఈ రాశిలో వాళ్ళకి అప్పుడప్పుడు చిన్న సమస్యలు వస్తాయి చింత పరిశ్రమల కని కానీ బాగా కలిసి వస్తుంది గ్రహాలు కూడా అంత ఇబ్బంది పడటం లేదు ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి ఐదు గ్రహాలు యోగి మొత్తం గ్రహాలు అన్ని యోగించక్కర్ల కొన్ని గ్రహాలు యోగించినా కూడా మంచి పవర్ఫుల్ గ్రహాలు కనుక యోగించినట్లయితే టాప్ వెళ్ళిపోతాం అందుకని ఈ విజన్యాస్ వాళ్ళకి ఏమీ భయం అక్కర్లేదు ప్రతిదీ కూడా సాధిస్తారు అన్ని విషయాలు కూడా బాగుంటుంది అనుకున్న పనులని కూడా టైం సద్వినియోగం చేసుకుంటూ ఉంటారు కానీ కొంతమందికి రిలేషన్స్ వాళ్ళకి కానీ వ్యాపారస్తులకు కానీ పెట్టుబడి పెడుతుంటారు ఆ పెట్టుబడి పెట్టినంతగా పనులు లేకపోయినప్పటికీ బాధపడుతూ ఉంటారు పెట్టుబడి కూడా ఎంత పెడతారంటే లెక్క ఉండదు ఇవాళే మనంత పూట కట్టాలి ఉంటారు అది ఎప్పుడు తప్పు ఎందుకంటే మన గ్రహాలు ఒక్కోసారి బ్రహ్మాండంగా ఉంటాయి ఒక్కోసారి విశ్ర ఫలితంగా ఉంటాయి అలాంటప్పుడు కొంచెం ఆలోచించుకొని ప్రతి కూడా ప్రతి ప్రతిదీ కూడా ఎందుకు మనం భగవంతుడు ఒక మనకు ఒక దారి చూపించాడు ఆ దారిని మనం వెళ్ళాలి ముళ్ళ దారిని పెడితే మన పరిస్థితి ఏంటి ముళ్ళు గుచ్చుకొని కాళ్ళు విప్పని అలాగే గ్రహాలు బాగుంది బాగుంది తెలుసుకొని మనం నడిచినట్లయితే దాన్ని బట్టి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది ఈ మిథున రాశి వాళ్ళకి టైం కూడా అంత ఇబ్బంది పెట్టడం లేదు అన్ని విధాలు కూడా బాగుంటుంది బాగుందని కదా అని తొందరపడి నిర్ణయాలు చేయకండి నిర్ణయం చేయకుండా దైవ కార్యక్రమాలు బాగుండండి దైవానుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది ప్రతిదీ కూడా దేవుని మీద ఆహారపడుతూ ఉంటారు దేవుడితో కూడా వీళ్ళు పోటా పోటీగా గ్రహణ చేస్తూ ఉంటారు సత్యం చదువుతూ ఉంటారు పారాయణ చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు ఎన్నో చేస్తూ ఉంటారు గాంధర్మాలు చేస్తూ ఉంటారు ఈ విధురాజు వాళ్ళకి భార్యాభర్త కూడా కొన్ని ఇబ్బంది పడుతుంటారు పడ్డా కూడా అప్పుడప్పుడు బాగానే ఉంటుంటారు కానీ మిథున రాశి వాళ్ళకి భార్యాభర్త సుఖం తక్కువగా ఉంటుంది ఉన్నప్పటికి కూడా భయపడకండి అన్ని విధాలు కూడా ఈ రాసి లక్ష్మీ గణపతి గణపతి ఎవరు మంచి బుద్ధిమంతుడు మనకి అన్ని విధాల కూడా సహకరించే స్వామి లక్ష్మీదేవి మనకు అన్ని విధాల సహకారం అందిస్తుంది ఇద్దరు వాళ్ళప్పుడు గణపతి హ్యాపీగా మనకు అన్ని విధాలు సేకరిస్తే లక్ష్మి కూడా అంతకన్నా ఎక్కువగా సహకరిస్తుంది అందుకని ఈ నక్షత్రానికి లక్ష్మీ గణపతి అధిపతులు దాటుడు మిదున్ రాజకి బుధుడు మంచిగా ఉంటారు ఇబ్బంది అంటే ఉండదు వ్యాపారాలు బాగా కలిసి వస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించి ప్రతి పని కూడా నిదానంగా చేసుకోండి అన్ని విధాలా బాగుంటుంది దోషాలు ఏమి లేవు ఉన్నా కూడా భయపడకండి అప్పుడప్పుడు కొంచెం పేసలు దానం ఇస్తూ ఉండండి అన్ని విధాల బాగుంటుంది దాంతోపాటు మీరు చూసుకుని రాఘవేంద్ర స్వామి సత్యరతని కాసేపు పారాయణ చేయండి చేసినట్టే స్వామివారి ఎప్పుడు ఎలా వెళ్ళడం ఏదో ఉంటుంది కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది ఇబ్బంది అంటూ ఉంటుంది నమస్తే మహామాయ శ్రీపీజితే రాస్తే మహాలక్ష్మి నమస్తే నమస్తే గడ్డారుడేలా దేవి మహాలక్ష్మి నమస్తే భక్తి దేవరాయ ఈ ప్రశ్న కూడా దీపాళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మనకి అక్టోబర్ పచ్చో తారీఖు శని త్రయోదశి త్రయోదశి అలాగే ధన్వంతరి మూడు కలిసి అక్టోబర్ ఎయిటీన్త్ వచ్చింది చాలా మంచి రోజు చాలా కాలం తర్వాత ఇలా రావటం చాలా అర్థంగా అనిపిస్తుంది కానీ మూడు కూడా మూడింటికి కూడా లక్ష్మి రవి శని లక్ష్మీనారాయణ ఇద్దరు కూడా అక్కడే ఉన్నారు శనేశ్వరుడు కూడా ఉన్నారు ఈ మూడు కలిసి రావటం చాలా గొప్ప విశేషమైన కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వేస్తున్నాడు చక్కగా నవగ్రహాన్ని శనేశ్వరుడికి వెళ్ళి స్వామికి శైలాభిషేకం చేయించుకొని శనికి కొంచెం నువ్వులు వరకైనా దానం ఇవ్వండి అలాగే స్వామివారి పాదాల ముందు కాదు నువ్వులు పెట్టి రూపాయి కాయ పెట్టి బెల్లం పెట్టి నమస్కారం చేసుకోండి ప్రయత్నాలు చేయండి శని చాలా గొప్ప విశేషం అంటే ప్రతి ఒక్కరికి శని ప్రభావం ఉంటారు భయపడాల్సిన ఏమీ లేదు చాలా మంచి యోగాన్ని ఇస్తారు దగ్గర ప్లస్ రెండు ఉన్నాయి కానీ ఆ నిజ యోగం ఎవరివరు అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా స్నేహితులు కంపల్సరీగా వెళ్ళి శనికి తైలాభిషేకం చేయించుకోండి కొంచెం గొడవ దానం ఇవ్వండి ఇలాగే ఇలానే మంత్రాన్ని చక్కగా ఆగ్నేయ తిరిగి తడి వస్త్రాన్ని ధరించి మూడు సార్లు ఆ మంత్రాన్ని జండి ఆగ్నేయ వైపు శరు తిరుగుతూ ఉంటారు ఆయన ఇచ్చినట్లయితే ఎప్పుడు కూడా కనిపెట్టుకుని ఉంటారు శని వల్ల భయపడకండి త్రయోదశురాలు అందరూ కూడా ఈ విషయాన్ని గుర్తించుకొని ప్రతి ఒక్కళ్ళు ప్రస్తుతానికి మేషరాశి వాళ్ళకి మిథున రాశి వాళ్ళకి కర్కట రాశి వాళ్ళకి సింహరాశి వాళ్ళకి కన్యా వాళ్ళకి అందరికీ కూడా శని ప్రభావం కొంచెం ఉన్నది దాంతో ఈ రాసు అందరూ కూడా తెల్లభిషేకం చేయించుకుంటూ ఉండండి చేసినట్లయితే అన్ని విషయాలు కూడా సుఖశాంతులు ఉంటాయి ఇబ్బంది అంటూ ఉండదు అలాగే ఆ రోజే మన కూడా వస్తుంది అమ్మవారి లక్ష్మీదేవి చక్కగా ఆ రోజు ఘనత్రయోదశి దీపావళి పండుగ ముందే వస్తుంది అందుకని ఘనదర్శన వాళ్ళందరూ కూడా అమ్మవారిని చక్కగా సాయంత్రం పూట అమ్మవారిని చక్కగా లక్ష్మీదేవిని పూజ చేసుకోండి అందరికీ శక్తి ఉండాలని అవసరం ఉండదు కదా శక్తిని బట్టే పూజ చేసుకోండి శక్తిని మించిన భారం పెట్టుకోండి ఎందుకంటే బంగారం రేట్ అధికంగా ఉంది దానితోడు ప్రతి ధనత్రాన్ని బంగారాన్ని కొనాలని అప్పులు చేసి ఎవరికి బంగారం కొన్ని పోయే అవసరం లేదు అమ్మవారికి ఎర్రని పూలంటే చాలా ఇష్టం అది కూడా కాకుండా గోల్డ్ కలర్ పూలను ఏమైనా సరే పెట్టి చక్కగా పూజ చేయండి చేసినట్లయితే మీకు అన్ని విషయాలు కూడా బాగుంటుంది ఇబ్బంది అంటూ ఉండదు ఈ ధనత్రేయస్ నాడు ఆడవాళ్ళందరూ కూడా సుభంప్రసంగా చక్కగా పశుహంకారుతో నిండుగా ఉన్న బంగారాన్ని ధరించి ఇంట్లో కొత్తగా పిండి పిండివటం చేసుకొని పది మందికి పంచుకొని చెయ్యండి ఈ చరిత్ర నాడు చేసినట్లయితే అమ్మవారు అందరికీ సకల అష్టైశ్వర్యాలు ఇస్తుంది ఎలాంటి ఇబ్బందులు ఉంటూ ఉండవు మన శక్తిని బట్టే చెయ్యండి అందరికీ బంగారం పూలు పూజ చేయాలి కాసులు పెట్టి పూజ చేయాలి అనుకోవటం అనేది ఎందుకంటే కాలానుగుణ్యంగా కూడా ఆర్థికంగా కూడా చూసుకోవాలి కదా అందరు కూడా గోల్డ్ కలర్ ఫ్లవర్స్ పెట్టి చామంతి పూలు కానీ ఎల్లో గన్నేరు పూలు కానీ పెట్టి పూజ చేయండి అన్ని విధాలా బాగుంటుంది అలాగే మనకి ధన ధన్వంతరి ధన్వంతరి అని అంటే ఆరోగ్య ఆయన ఆరోగ్య సంబంధించిన దేవత ఆయన లక్ష్మీ నారాయణ స్వామి ఆయన మన ముఖ్యంగా మనం ధన్వంతరి అనేది ఆయుర్వేదంలోనే ఎక్కువ వింటూ ఉంటాం ఆయుర్వేద శాస్త్రంలో కూడా ఈ ధన్వంతరిని ప్రతిదీ చూడండి ఏ హాస్పిటల్ కల్లా వెళ్ళండి ధన్వంతరి ఫోటో అక్కడ పెట్టి చక్కగా అందరూ ఆయన పూజ చేస్తూ ఉంటారు మన అలోపతిలో మాత్రం ధన్వంతరి అనుకునే వాళ్ళు తక్కువగా ఉంటారు ఆయన ఎక్కువ ప్రకృతి వైద్యం సంబంధించిన వాడే ధన్వంతరి ఆ ధన్వంతరి స్వామికి అందరూ మనం ఒకటే మెడిసిన్ వేసుకున్నప్పుడు కూడా ధన్వంతరి మంత్రాన్ని స్మరించుకోలేక మెడిసిన్ వాడినట్లయితే అనారోగ్య ఉన్నది దరదాపుల్లో ఉండదు అన్ని విధాలు కూడా బాగుంటుంది ఈ ధన్వంతరిగా ప్రకృతి కాబట్టి ప్రకృతిలో మూలికలను బట్టి అన్ని రకాల మూలికలు బట్టి తయారు చేస్తారు చరకుడు అనేవాడు ఈ ధన్వంతరి మంత్రాన్ని ఉపదేశించి మనకి చరక సంహిత దాంట్లో ధన్వంతరి వైద్యం గురించి బాగా చెప్పారు అన్ని ప్రతి ఒక్కరు కూడా ఈ ధన్వంతరి ఆ రోజు అనుకోకుండా ఈసారి మూడు ఒకేటది వచ్చాయి శని అంటే శనేశ్వరుడు శని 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 శనేశ్వరుడు అంటే లక్ష్మీదేవి ధన్వంతరి అంటే ఎవరు నారాయణ స్వరూపం లక్ష్మీ నారాయణ సేని ముగ్గురు వచ్చారు మనకి ఎవరెవరు ఇప్పుడు నారాయణ స్వరూపం అంటే ఈ భగవానుడు ఆయన కొడుకు ఈ శనేశ్వరుడు అందుకని చక్కగా ఆ రోజు అందరూ కూడా అన్ని మంచిగా హృదయాన్ని లేచి దక్కడి అలస్నానం చేసి దేవాలయానికి వెళ్ళి తిరిగి తైలాభిషేకం చేయించండి గుడికి వెళ్ళి అమ్మవారికి లక్ష్మి కుం అమ్మవారికి కుంకుమపూ చేయించుకోండి ఆరోగ్యంగా ఉండాలని కూడా ధన్వంతరి మంత్రాన్ని పాసేటూ పది నిమిషాలు స్మరించుకుంటూ చేయండి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా పోతాయి గ్రహ పిడులు పోతాయి అన్ని విధాలు బాగుంటుంది అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మూడు నియమాలు పాటించండి పరిశుభ్రం అనేది ప్రతి ఒక్కళ్ళకి అవసరం అంతేగాని ఏదో చేసేసాము అయిపోయింది మాత్రం అనుకోవద్దు చేసేటప్పుడు సక్రమంగా ప్రతి పని కూడా శ్రద్ధగా భక్తితో చేయండి శ్రద్ధ భక్తి శ్రద్ధ భక్తి లాభం ఉన్నట్టుగా ప్రతి కూడా భక్తి పెడితేనే మనకు వస్తుంది శ్రద్ధ భక్తిని ఏమి చేయలేము ఎందుకంటే ప్రతిదీ కూడా జాగ్రత్తగా ఆచరించండి అన్ని చాలా బాగుంటుంది నాడు శని చూసి చాలా గ్రహాలు బాగలేదు చాలా మంది సంతోషంలో ఉన్నావు పళ్ళు కావచ్చు అనుకుంటుంటారు సంతోషంలో ఉన్నా పళ్ళు కావాలని అవసరం లేదు ఎందుకంటే శని జనరల్ గా త్రీ టైమ్స్ ప్రతి ఒక్కళ్ళకి వస్తారు ఈ త్రీ టైమ్స్ లో శని త్రిసినది పిల్లలకి రావచ్చు ఉండలికి రావచ్చు అప్పుడప్పుడు వస్తూనే ఉంటుంది వచ్చినప్పుడల్లా మనం శరీర చేయించుకోమని చెప్తూ ఉంటాం కానీ ఇది మాత్రం ప్రత్యేకత ఏంటంటే మనకి మూడు కలిసి ఒకే రోజు వచ్చినాయి అక్టోబర్ ఎయిటీన్త్ ఆ రోజు అందరూ కూడా చక్కగా అన్ని విధాలు కూడా ఇస్తే మనకి శివాలయానికి వెళ్తే అమ్మవారిని చూడవచ్చు స్వామివారిని నవగ్రహాల్లో శనేశ్వరుడికి పూజ చేసుకోవచ్చు అన్ని కలిసి వస్తాయి కాబట్టి ఈ మూడు ఆచరించండి ధన్వంతరి మంత్రాన్ని నిత్యము కాసేపు పొద్దున పూట స్వామి సరించుకుంటే అనారోగ్యం అంటూ మన కంట కనపడదు ఎందుకంటే ధన్వంతరి అంటే అంత గొప్ప విశేషమైందనమాట అది కూడా నారాయణ మంత్రమే ఆయన విష్ణుమూర్తే అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా చేయండి ఇప్పుడు ప్రజెంట్ మనకి ప్రజెంట్ ఇప్పుడు ప్రస్తుతం టెక్నికల్గా చాలా ఇబ్బంది చాలా మంది రకరకాల వైద్యాలు చేస్తున్నారు కానీ ధన్వంతరిలో మనకి ప్రకృతి వైద్యం అధికంగా ఉంటుంది ప్రకృతి వైద్యం అనేది ఏంటి ఇప్పుడు మనకి ఏదైనా బోన్స్ ప్రాబ్లం వస్తే ఆర్థోపెటిక్ వెళ్తాం మెడిసిన్స్ తీసుకుంటాం ఫిజియోథెరపీకి వెళ్తాం మెడిసిన్స్ తీసుకుంటాం కానీ ఎందుకు తీసుకుంటున్నాం ఈ ఫైవ్ టెంపరీ మెడిసిన్స్ ఈ ధన్వంతరి అనేది ఏంటంటే ఆయుర్వేదంలో మనకు వైద్యం చేస్తారు ఆ వైద్యానికి ధన్వంతరి ఉపయోగిస్తారు ధన్వంతరి అంటే మూలికతో తయారు చేసిన ఆయిల్ తో మసాజ్ తీస్తారు బాడీ మసాజ్ తీస్తే ఆయిల్ పుల్లింగ్ బాడీలోకి వెళ్ళి మనకి బాడీ బాగా స్టిఫ్ గా తయారయ్యి బోన్స్ ఈజీగా మనం గోవ్ అవుతూ ఉంటాయి అది మెయిన్ అసలు కానీ ఇప్పుడు ప్రజెంట్ మనకి అన్ని విధాలు కూడా రకరకాల కాలానుగుణ్యంగా మార్పులు వచ్చినాయి అంతా మారిపోయేది కాబట్టి ఇప్పుడు ఇది లేదు కానీ చక్కగా ప్రకృతి వైద్యానికి వెళ్ళండి ఎవరు అనారోగ్యాన్ని బాధపడద్దు సరిగ్గా తెభిషేకం చేయించుకోండి లక్ష్మీదేవికి ఎవరు శక్తి పరంగా చేసుకోండి బంగారం లేదు అనేట్లో అయ్యో అని మాత్రం అనుకోవద్దు అమ్మవారు ఎంత పెట్టిన సంతోషిస్తుంది చేసే పనులు శ్రద్ధ పెట్టండి భక్తితో చెయ్యండి ధ్యాస ఉంటే ప్రతిదానికి కూడా దైవానుగ్రహం ఎప్పుడు మీ ఉంటుంది అన్ని విధాలు బాగుంటుంది విశ్వేశ్వర విరూపక్ష విశ్వరూప శివ శరణం మహకూతీశ కరుణాక శింగరం హరసింహ మహాదేవు విశ్వేశ్వర వల్ల శివసింహ సర్వాత్మ నీలకంఠ నమస్తే మృత్యుంజయ రుద్ర నీలకంఠ సంభవి అమృతేశాయ సర్వశ్రీ మహాదేవ తిరుమ ఏతాని శివనామ పటేనియత్ నాస్తి మృత్యు భయ తస్మాత్ జాగ్రత్త మనం ఈ రేపు నవంబరు ఇరవై రెండో తారీఖు నుంచి మనకి కార్తీక మాసం మొదలవుతుంది కార్తీక మాసం నెల రోజులు కూడా అందరం నియమనిష్టాలతో చక్కగా పాటిస్తాము ఉపవాసాలు చేస్తాము తెల్లవారు బ్రహ్మభూతల నుంచి స్నానం చేసి చక్కగా తల స్నానం చేసి తురుసుమ దగ్గర దిగం పెట్టుకుంటాము ఆ టైంలో పెడితేనే కార్తీక మాసంలో మనకి పుణ్యం వస్తుంది అలాగే ఉపవాసాలు కూడా ఉంటాము కొంతమంది దత్తం చేస్తారు నెల రోజులు కూడా ఒంటి పూట పుణ్యం చేసి సాయంత్రం పూట చేస్తారు మార్నింగ్ భోజనం చేయరు నైట్ చేస్తూ ఉంటారు మామూలు వాళ్ళంతా సోమవారాలు పూర్ణాలు మెట్టిగా ఉంటాం అలా చేసుకుంటారు ఎవరు ఓపిక పట్టు వాళ్ళు చేసుకుంటారు ఆరోగ్యం కొంచెం ఇబ్బంది పెట్టే వాళ్ళందరూ కూడా పూర్ణమ స్వామి మంత్రానికి అభిషేకం చేసుకుని చక్కగా స్వామివారిని స్మరించుకుంటూ ఒంటి పట్టు పోం చేసి ఉంటూ ఉంటారు అందుకని దేవుడు దేనికైనా సరే మన సూచించదు మనం ఏం చేసినా కూడా భక్తులు చేస్తామా లేదా అనేది చూస్తూ ఉంటారు ఆయన అందులో ఈశ్వరుడు చాలా బోళా శంకరుడు ఆయన ప్రతి విషయంలో కూడా మనకి కాపాడుతూనే ఉంటారు ఆ సకల అష్టైశ్వర్యాలు పురోగతి కావాలంటే కూడా మన ఈశ్రాని ఎప్పుడూ ఎప్పుడు ఉండాలి ఆయన వీపు ధరించిన చాలు మనకి అన్ని కూడా మంచి మంచి అభివృద్ధి కానవస్తుంది సకల అష్టవర్యాలు వస్తాయి అట్లే కార్తీక మాసంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఇంట్లో నిత్యము స్వామివారికి కొంచెం నీళ్లు తీసుకొని పాలు తీసుకొని శులింగాలు ఉంటే తినేవి అభిషేకం చేసుకోండి పూర్ణమశ మంత్రం అభిషేకం చేసుకుంటుండీ ఉపవాసాలు ఉండండి ఉపవాసాలు కూడా అన్ని ఉండమని చెప్పట్లేదు ఎవరి ఓపిక దగ్గర ఉపవాసం ఉండండి ఉపవాసం రోజు బ్రాహ్మణి దానం ఇచ్చి స్వయంపాకం వేస్తూ ఉండండి అట్లాగే వీలుంటే నది స్నానం కూడా పెడుతుండండి అది కూడా కాకుండా ఆకామావే నొస్తుంది కార్తీక మాసం అంటే మొదలవుతుంది మనకి ఆషాఢం కార్తీకం మాహం వైశాఖం ఈ నాలుగు నెలలు కూడా పౌర్ణం పౌర్ణానికి వెళ్ళి చక్కగా సముద్ర స్నానం చేయండి అది కూడా ఒక రకమైన భక్తి అనమాట భక్తే కాదు పుణ్యం ఇట్లాంటి పుణ్యాలన్నీ కూడా మనం తెలుసుకొని చేసుకోవటం వల్ల కార్తీక మాసంలో మంచి ఫలితం వస్తుంది కార్తీక దామోదర స్వామి అనాలి కార్తీక మాసం అంతా కూడా ఎందుకంటే కార్తీక దామోదర్ ఎప్పుడు ఆయన కలకల ఆడుతూ ఉంటాడట నెల రోజులు కూడా ఆయన అభిషేకాలు పూజలు పొద్దున ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల ఎంచుకుంటూనే ఉంటారు అంత గోలా శంకరుడు ఆయన అలాంటి ఆయన మన అందరం కూడా భక్తి శ్రద్ధ కార్తీక మాసం నెల రోజులు కూడా పూజ చేసుకుందాం ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపవాసాలు నుండి స్నానాలు ఆచరించండి దీపం పెట్టుకోండి కార్తీక పూర్వ నాడు చక్కగా కార్తీక మూడు వందల అరవై వెలిగించుకోండి అలా అన్ని కూడా చేసుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది కొంతమంది నోళ్ళు కూడా పడుతుంటారు ఈ నోలు కూడా ఆచరించండి కేదార్నామం చేసుకోండి అన్ని ఏది చేసినా సరే ప్రతి కూడా సత్సంకల్పం అంటారు సంకల్ప చేయండి మనసుని చేయండి చేసే పని ధ్యాస పెట్టండి ఏదో చేసేసాము పని అయిపోయిన పక్క కలితే కాదు ప్రతి పనికి ఒక ఛాస ఉండాలి భక్తి ఉండాలి రెండూ ఉన్నట్లయితే ప్రతి కూడా మనకి సంకల్ప సిద్ధిస్తుంది ఏదైనా సరే చూడండి మనకి గురువు గురువులని విద్యావ్యం ఎందుకు అట్లాగే గురువులే గురువు దగ్గరికి వెళ్ళి ఏమికుంటున్న తర్వాత కదా ఇది కూడా అంతే భగవన్ నామం చేసినప్పుడు కూడా శ్రద్ధగా భక్తిగా చేసుకోవాలి మనం ఇప్పుడు కూర్చొని ఒక చో ధ్యానంలో కూర్చున్నామంటే చూడాలి అని మనసు అనుకుంటే కళ్ళు కోసుకుంటే మనం కాశీ ఎక్కడికి అసలు వెళ్ళిపోవాలి అంటే అక్కడ వేసినట్టు చూసినట్టుగా మన మనసు అనుకోవాలి అలా మనసుతో ఏం చేసినట్లయితే కార్తీక దామోసరానికి అన్ని విధాలా కూడా ఇస్తారు అలాగే కార్తీక మాసంలో పార్థలింగా అభిషేకాలు చేస్తూ ఉంటారు పార్థలింగం అంటే ఏంటి పుట్టమని తీసుకొస్తారు నూటెనిమిది లింగాలు చేస్తారు నూటెనిమిది లింగాలు చేసి పంచామృతాలతో స్వామివారికి అభిషేకం చేస్తారు అభిషేకం చేసిన తర్వాత చక్కగా అలంకారం చేస్తారు అలా చేస్తే పాతంగా అభిషేకం చేయటం వల్ల ఆరోగ్యంలో ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా పోతాయి అట్లాగే ముచ్చుండే హోమా చేస్తారు ఇవన్నీ కూడా ఎందుకు చేస్తారంటే అన్ని ఈశ్వరుడికే ఈశ్వరుడు అన్నింటికి మనకి మూలకారకుడు ఆయన సృష్టికర్త అందుకని మనకి ప్రతి కూడా ఆయన మనకి అంటికి కూడా మనకి ఎప్పుడు కాపలాగా ఉంటారు ఆయన అందుకని మన ఎప్పుడు మన మనసులోనే ఉంటాడు మనం తినే ఆహారాన్ని కూడా మనం తీసుకునే ఆహారాన్ని కూడా ఆయన ఫస్ట్ సేవించిన తర్వాత మన లోపల వెళ్ళిపోయింది అరగటం కూడా మొదలడుతుంది అంత గొప్ప వ్యక్తి ఈశ్వరుడు అందుకని నెలలు కూడా అందరూ చక్కగా పూజ చేసుకోండి ప్రతిదీ కూడా చక్క నియమనుషంతో ఆచరిస్తూ ఉండండి అన్ని విషయాలు బాగుంటుంది కార్తీక మాసాన్ని మాత్రం ఎవ్వరు మిస్ అవ్వద్దు మంచి రోజులు అదే అంటారు సామెత కూడా ఉంది కార్తీక మాసం వస్తే ఎవరన్నా డాక్టర్స్ దగ్గరికి వెళ్తాం ఎందుకంటే తల స్నానం చేసి తలస్నానం చేసి దగ్గర దగ్గర మొదలవుతాయి అని బాగా అడుగుతుంటాయి ఏమనంటే కార్తీక మాసం వచ్చింది నాకు ఏంటి దగ్గర నేను అడుగుతుంట అప్పుడు ఆయన చెప్తాడ కార్తీక మాసం దానివి నీకు బ్రహ్మాండ కాసలపేట చేస్తాను అంట అంటే కార్తీక మాసంలో ప్రతిదీ కూడా వీడప్పుడు మనం నాలుగు సాయం చేయండి కదా ఇవన్నీ కూడా కార్తీక మాసం చాలా మంచి రోజులు చక్కటి నరదిక పంచు పత్రలు అలవాటు ఉంటే అన్ని విధాలు బాగుంటుంది ప్రతి ఒక్కరు కూడా కార్తీక మాసాన్ని ఎవ్వరు మిస్ అవతూ చక్కగా ఆచరించండి అన్ని విధాలు బాగుంటుంది సర్ఫేదిన సిద్దు సమస్త సన్మ